హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను ఈరోజు ఒక కప్పున్నర పెసర తొక్క పెసరపప్పు నానబోసాను. ఈ అట్లు వేద్దామని. నేను మొన్న అల్లం పచ్చడి గురించి చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు, అల్లం, పచ్చి అల్లం, వేడి నీళ్ళు చింతపండు నానబెట్టేసి అల్లం పచ్చడి అల్లం పచ్చడి చేసేసాను. ఇది పెసరట్టు వేసి ఒకసారి మీకు చూపెడతాను, ఎలా ఉన్నదని కామెంట్లో చెప్పండి, మీరు ఎలాగేస్తారని చెప్పండి. కొంతమంది పెసరట్టు ఉప్మా వేసుకుంటారు, కొంతమంది ఇలా వేసుకుంటారు. కానీ నేను వేసినట్టు వేస్తే చట్నీ పచ్చడి అలా చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నదనే కామెంట్స్లో చెప్పండి. నచ్చితే షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఓకే అండి, రుబ్బాక మళ్ళీ అట్టేసేటప్పుడు చూపెడతాను. ఓకే అండి, ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. కొంతమంది ఇందులో వేసేసుకుంటారు, నేనైతే ఇలాగే వేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు పైన వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళదే. నేనైతే ఇలా వేస్తాను, నాకు ఇలా ఇష్టం. మళ్ళీ తిరిగేసేటప్పుడు మిక్సీ పెడతాను. ఓకేనండి, తిరగేద్దాం. ఈ పక్కన కూడా కాలితే బాగుంటుంది. ఇదిగోండి పెసరట్టులోకి అల్లం పచ్చడి ఎలా చేస్తున్నాను మనం చెప్పాను కదా మీకు, అల్లం, పచ్చిమిర్చి, చింతపండు ఇలా కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి, అమృతంలా ఉంటుంది. పెసరట్టు ఇలా కూడా తినొచ్చా అనిపింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
వీళ్ళకి చపాతీ చేశాను నేను, అందుకనేసి అందులో ఒక పెసరట్టు. ఇదిగోండి పెసరట్టు అల్లం పచ్చడి ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.